క్రీస్తునాథుని చేత మికిలిగా ప్రేమింపబడి దేవుని బిడ్డలారా, క్రీస్తు నామములో శుభములు. దొంగతనములో జరిగిన అద్భుతము ప్రియులారా, పునీత అంతోని వారి అద్భుతము, ఆశ్చర్యకరమైనటువంటి అద్భుతాలు మన ముందుంటున్నాయి. నికోలస్ రౌలింగ్ వాన్ ఈష్ అనే వ్యాపారస్తుడి దగ్గర పన్నెండు వందల ఫ్రాంకులు డబ్బులు దొంగతనం చేయబడ్డాయి. అలా దొంగతనం చేయబడిన తరువాత ఆ డబ్బులు మన భాషలో లేదా మన డబ్బులో విలువ అరవై ఐదు వేల రూపాయలు ఉంటుందండి. పన్నెండు వందల ఫ్రాంకులు ఎవరో దొంగతనం చేశారు. ఆయన అంతా వెతికి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఎక్కడా దొరకలేకపోయేసరికి ఆ పోలీసు వాళ్ళు ఒక నిందితుని పట్టుకున్నారు. ఆ నిందితుడు నేను తప్పు చేయలేదు అని ఎంత మొరపెట్టుకున్నా ఆయన్ని జైల్లో పెట్టారు. జైల్లో పెట్టినప్పుడు చాలామంది కూడా అతడు చాలా నేరస్తుడు కాదు, చాలా మంచివాడే, అతడి పని చేస్తూ ఉండడు అని అతనికి సపోర్ట్ చేయడం వల్ల ఈ నికోలస్ రౌలింగ్ వాన్ ఈష్ గారు అది అందరి దగ్గర నుంచి విని, బహుశా అతడు తప్పు చేయలేదేమో, అనవసరంగా నా వల్ల ఆయన ఖైదీగా లేదా చెడ్డ పేరు వస్తుందేమో అని తలంచి పునీత అంతోని వారి శరణు కోరాడు. అదిగో అప్పటికే చాలాసార్లు అంతోని వారు అతనికి సహాయపడ్డారు. ఈసారి అంతోని వారిని శరణు వేడుతూ, ఓ పునీత అంతోని వారా, ఇదిగో నేను ఇలాగ డబ్బులు దొంగతనం చేయబడ్డాయి, ఒకవేళ అవి నీకు తప్పకుండా తీసుకురాగలవు. మరి జైల్లో పెట్టినటువంటి ఆ ముద్దాయిని అతడు నేరస్తాడో కాదో నాకు తెలియదు, ఒకవేళ ఆయన పేరు చెడగొట్టిన వాడిని అవుతానేమో, దయచేసి అతని పేరు పాడు చేయకుండా, లేదా నీవు యొక్క ప్రార్థన వలన నేను పోగొట్టుకున్న డబ్బులని తీసుకురండి అని శరణు వేడాడు. ప్రియులారా, ఆ ప్రార్థన ఎంతగా పనిచేసిందో చూడండి. ఆ జైల్లో ఉన్నటువంటి ఖైదీ ఒక లాయర్ గారిని పిలిపించుకొని తన తప్పును నేరాన్ని ఒప్పుకొని, ఇదిగో నేను తప్పు చేశాను, నేనే దొంగతనం చేశాను, ఆ డబ్బులను పొలములో దాచిపెట్టానని ఆయన ఒప్పుకోవడం జరిగింది ప్రియులారా. ఆ తరువాత ఆ డబ్బులను అదిగో యజమానుడైనటువంటి నికోలస్ రౌలింగ్ వాన్ ఈష్ గారికి ఆ పెద్ద అమౌంట్ చేర్చబడ్డాయి. ఎంత అద్భుతమో ఊహించలేము ప్రియులారా. ప్రార్థించుదాం. ఓ సర్వేశ్వర, నీవే గొప్ప దేవుడవు, మహోన్నతుడవు ప్రభు. పునీతుల ద్వారా ఎన్నో అనుగ్రహాలు, ఎన్నో లాభాలు, ఎన్నో అద్భుతాలు చేస్తూనే ఉన్నావు. పునీత అంతోని వారి ద్వారా ఈనాడు నీవు ఇచ్చినటువంటి అనుగ్రహపూరితమైన అద్భుతం చూసి మేము కూడా అనేకమైన వరములను, అనుగ్రహములను పునీత అంతోని వారి ద్వారా కోరిన మనవులను మా అందరిపై దయచూపమని క్రీస్తు ద్వారా అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉండునగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు దీవించి కాపాడునుగాక. ఆమేన్.